ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్ఠ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. KALABHAIRAVAM కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నా ఆత్మబంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున KALABHAIRAVAM కార్యక్రమంలో ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాము, మీ జాతకంలో కుజదోషముంది, మీ జాతకంలో నాగదోషముంది అని చెప్తూ ఉంటారు. ఈ కుజదోషం అనేది ప్రామాణికమే, కానీ ఈ కుజదోషాన్ని మనము నివారించుకోవడానికి, అలాగే ఈ కుజదోష నివారణ కోసం కుజదోషము యొక్క ప్రభావం ఏదైనా మన పైన ఉంటే దాన్ని తొలగించుకోవడానికి మన మహర్షులు అనేక రకాల పరిహారాలు మనకు సూచనలు చేయడం జరిగింది. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, ఎవరైనా ఒక లగ్న కుండలి వేసినప్పుడు ఆ లగ్న కుండలిలో మీకు కుజదోషం ఉంది, మీకు వివాహం కావడం ఆలస్యమవుతుంది, వివాహమైనా కూడా మంచి భర్త రాడు, మంచి సంతానం కలగరు, ఒకవేళ సంతానం కలిగినా వారు ఆరోగ్యంగా ఉండరు, మీరు అనేక రకాల ఇబ్బందులు బాధలు అనుభవిస్తూ ఉంటారు అని చాలామంది వచ్చినటువంటి వ్యక్తుల్ని బాధ పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక జాతకంలో దోషము ఉంటుంది, అలాగే మంచి యోగము ఉంటుంది. మనము వీలైనంత వరకు ఆ వ్యక్తి, వారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా వారి జీవితంలో ఉన్న దోషాన్ని వారికి తొలగిపోయేలాగా ధైర్యం చెప్పాలి. అంతే తప్ప మీకు ఈ దోషం ఉంది, దీనివల్ల ఇంత నష్టం జరిగిపోతుంది, ఇన్ని రకాల ఇబ్బందులు వచ్చేస్తాయి, మీరు ఇలా అయిపోతారు అలా అయిపోతారు అనేటటువంటి భయపెట్టేటటువంటి పరిస్థితులు ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. అది కాకుండా వారి యొక్క జాతక చక్రంలో మనం చూసినట్లయితే మంచి యోగాలు కూడా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. అది మనము మంచి బుద్ధితో ధర్మమైనటువంటి విధానంతో ఉండేటటువంటి గురువులను పండితులను ఆశ్రయించాలి. వారు చెప్తారు, దోషం ఉంటే ఆ దోషాన్ని ఎలా తొలగించాలో చెప్తారు. దాంతోపాటుగా మన జీవితంలో ఉన్నటువంటి మంచి మంచి యోగాలను మనకు వివరిస్తారు. ఆ యోగాలను మనం ఎలా అందుకోవాలి, ఎలా అందుకుంటే మనము మన జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి ఎలా వస్తాం వారు చెప్తూ ఉంటారు. ఎందుకంటే వారు ఇప్పటికే వేలాది మందిని చూసి ఉంటారు కదా. మనము కొంతమందిని గుడ్డిగా నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాం, వారు మనల్ని ఏదో రకంగా భయభ్రాంతికి గురి చేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటి అని చెప్పంటే అంటే వాళ్ళు చెప్తారు, దీనికి ఇంత అవుతుంది, దీనికి ఇలా చేసేయాలి అలా చేసేయాలని చాలా భారీగా చెప్తూ ఉంటారు.
ఇన్ని వేలు అవుతుంది, ఇన్ని లక్షలు అవుతుంది అని. అంటే ఇక్కడ ఒక దోషాన్ని పోగొట్టుకోవడానికి లక్షలు వేలు కాదు ఇక్కడ కావాల్సింది. ఆ యొక్క కుజదోషం ఉంది అని నిర్ధారణ అయినప్పుడు ఆ వ్యక్తి, ఉదాహరణకి నా చెయ్యి పైన నాకు గాయమైందనుకోండి, నా గాయానికి నేను మందు రాసుకోవాలి, నా గాయం తగ్గడానికి నేను ఏదైనా టాబ్లెట్ మింగాలి, అంతే తప్ప నాకు తెలిసిన వాళ్ళు ఎవరో టాబ్లెట్ వేసుకొని నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఆ గాయానికి మందు రాసుకుంటారంటే అవుతుందా? అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే ఎవరికైతే కష్టం ఉందో, ఎవరికైతే బాధ ఉందో, ఎవరికైతే దోషం ఉంది అనుకుంటారో వారు పరిహారం చేసుకోవడం ద్వారా, వారు భగవంతుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా వారి జీవితంలో మంచి యోగాలు వస్తాయి, దుర్యోగాలన్నీ పోతాయి. అందుగురించే మహానుభావులందరూ కూడా అనేక రకాల గ్రంథాల్లో మంత్రము, పారాయణము, కవచము, సూక్తము, నమకము, చమకము అలా అనేక రకాల విధి విధానాలను మనకు గ్రంథాల్లో పొందుపరిచారు. వీటిని మనము సద్బుద్ధితో ఇతరులకు తెలియచేయాలి. ఇలా తెలియచేసే వారి దగ్గరికి జనాలు, ప్రజలు వెళ్తూ ఉండాలి. కొంతమంది మనం చూస్తూ ఉంటాము, ఏవేవో మాయమాటలు చెప్తూ ఉంటారు. వారిని నమ్మి పూర్తిగా నష్టద్రవ్యము, డబ్బు పోతుంది, టైం వేస్ట్ అవుతుంది, అన్నీ జరుగుతుంటాయి. కానీ వీరికి అనుకున్నటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉండదు. ఇక్కడ కారణం ఏంటంటే అక్కడ ఏదో ఒక రకమైన స్వార్థం అనేది ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరికైనా కుజదోషం ఉంది, కుజదోషం వల్లే మేము ఇబ్బందులు అనుభవిస్తున్నాము, కుజదోషం వల్లనే మాకు పెళ్ళి అవ్వట్లేదు అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే నేను చెప్తాను, ఒక రహస్యం చెప్తాను. ఒక రకంగా కుజదోషం అనేది కేవలము జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి పుస్తకాల ఆధారంగా ఉంది అని చెప్తారు. ఇది ఉందా అంటే ఆ వ్యక్తి యొక్క మనోధీరత్వం పైన ఉంటుంది, ఆ వ్యక్తి యొక్క సంకల్పం పైన ఉంటుంది. అతను దైవాన్ని గట్టిగా విశ్వసిస్తూ ఆరాధన చేస్తూ ఉంటే ఏ దోషము బాధించదు. గురువులందరూ కూడా, పండితులందరూ కూడా ఇప్పుడు అదే చెప్తూ ఉంటారు. నీకు ఈ ప్రధానమైనటువంటి ఇబ్బంది ఉంది నీ జీవితంలో, నువ్వు ఈ పరిహారం చేసుకో, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా నువ్వు అద్భుతాలు సృష్టిస్తావని చెప్తారు. ఇలా మనకి ప్రోత్సాహాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తులను ఆశ్రయించాలి, గురువులను ఆశ్రయించాలి. మనల్ని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళని ఆశ్రయించడం వల్ల అంతా నష్టమే జరుగుతుంది. ఒకవేళ ఈ కుజదోషం ఉంది అని మీరు బలంగా నమ్ముతున్నప్పుడు, దీనివల్ల ఎక్కువగా ఫలితాలు వస్తున్నాయి అనుకున్నప్పుడు, కుజదోషాన్ని పోగొట్టేటటువంటి అద్భుతమైనటువంటి తత్వము కాలభైరవ తత్వం ప్రకారము కాలభైరవ సహస్రనామావళి. ఒకవేళ ఎవరైనా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కుజదోషం వల్లనే పెళ్లి కావట్లేదు అనేటటువంటి పరిస్థితి ఉంటే 21 దినాల పాటు ఈ యొక్క కాలభైరవ సహస్రనామావళి చదవడం, 21 దినములు అయిన తర్వాత 21 మందికి అన్నదానం చేయడం ద్వారా ఆ దోషం యొక్క తీవ్రత తగ్గి వారికి సర్వశుభాలు జరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా కుజదోషం ఉన్న వాళ్ళు, కుజదోషం ఉంది అనేటటువంటి విశ్వసించే వాళ్ళు కాలభైరవ దశనామావళి నిరంతరం జపిస్తూ ఉండాలి. ఈ కాలభైరవ దశనామావళి మీరందరూ కూడా అది నోట్ చేసుకోవచ్చు. అందరూ కూడా స్వామివారి యొక్క 10 దివ్యనామములు ఓం, కపాలి, కుండలి, భీమో, భైరవో, భీమ విక్రమ, వ్యాలోపవీతి, కవచి, శూలి, సూరః, శివప్రియ. నా యొక్క స్వనుభవంలో నేను చూడడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క దివ్యనామాలను, దశనామాలను నిరంతరం స్మరిస్తూ ఉంటారో ఉదయం లేవడంతోనే వారికి ఆ రోజు శుభమే జరుగుతుంది. వేలాది మంది నాకు చెప్తూ ఉంటారు, స్వామి మీరు చెప్పినటువంటి ఆ యొక్క దశనామావళి ద్వారా మా జీవితంలో ప్రతిరోజు ఆనందం అనుభవిస్తున్నామని. ఇది అంత అద్భుతమైనటువంటి మహామంత్రం. రోజు ఉదయం లేవడంతోనే మీ యొక్క హస్తములను ఒకసారి చూసుకొని వీటిని జపించడం వల్ల మీకు ఆ రోజంతా అంతా సంతోషం జరుగుతుంది. అలాగే హస్తములు చూసుకున్న తర్వాత ఉదయం లేవడంతోనే ఈ భూమాతకు నమస్కారం చేసుకోవాలి. భూమాతకు నమస్కారం చేసుకోవడంతోనే ఈ యొక్క కాలభైరవ దశనామావళి చదవడంతోనే మీ దినచర్య మొదలవుతూ ఉండాలి. ఇలా చేసే వాళ్ళకి ఆ రోజంతా శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఇప్పుడు వివాహాన్ని కుజదోషానికి సంబంధించినటువంటి విషయంలోకి మనం వస్తే, కుజదోషం ఉందనేటటువంటి వాళ్ళు, దానివల్ల ఇబ్బందులు అనుభవిస్తున్నావు అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క కాలభైరవ దశనామావళి ప్రతిరోజు ఒక 2 మాలలు జపం చేయడం, ఈ యొక్క కాలభైరవ సహస్రనామావళి 21 రోజు పాటు పారాయణం చేసి 21 రోజు పారాయణం అయిన తర్వాత ఒక 21 మందికి అన్నదానం, అన్నశాంతి అంటాం, అన్నశాంతి చేయడం ద్వారా వారికి ఆ దోష తీవ్రత తగ్గుతుంది. దీంతో పాటుగా ప్రతిరోజు వారికి ఒక రకమైనటువంటి మంచి శక్తి ఇచ్చేట మంత్రం ఈ దశనామావళి. మనం చెప్తాం, లగ్నంలో కుజుడున్నప్పుడు, చతుర్థంలో కుజుడున్నప్పుడు, షష్టమంలో ఉన్నప్పుడు, అష్టమంలో ఉన్నప్పుడు, ద్వాదశంలో ఉన్నప్పుడు మనం కుజదోషం ఉందని చెప్తూ ఉంటాము. ఈ కుజదోషం పోవడానికి అద్భుతమైన పరిహారం మీరే చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి, లేకపోతే మీకు సంబంధించినటువంటి ప్రశాంతమైనటువంటి మందిరాలు ఉంటే మందిరాల్లో చేసుకోండి. ఇక్కడ కావాల్సింది మీకు భక్తి, శ్రద్ధ. మనలో ఉన్నటువంటి కర్మల్ని మనం వదిలించుకోవడం చాలా సులభం. మనం సాధన చేస్తే ఏవైనా పోతాయి. అలా కుజ సంబంధమైనటువంటి వారందరికీ కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం ద్వారా సకల శుభాలు జరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా నాగదోషం. ఈ నాగదోషం ఉన్న వారందరికీ కూడా వారి వారి కుటుంబాలు ఎక్కువ మంది మనం చూస్తాము. నాగా అనే పేరుతో స్టార్ట్ అవుతుంది, వీర అనే పేరుతో స్టార్ట్ అవుతుంది. ఈ నాగా వీర అనేటువంటి పేరుతో స్టార్ట్ అవడమే కాకుండా వాళ్ళకి కొంతమంది ఇలవేల్పుగా వీరభద్రస్వామి కూడా ఉంటారు. ఈ యొక్క వీరభద్రస్వామి ఇలవేల్పుగా కులదైవంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ వీరభద్రస్వామి వారికి పానకం, వడపప్పు, చలివిడి అంటే చాలా ఇష్టం. ఆ స్వామివారికి వీలైతే వారానికి ఒక్క మారు ఆ పానకాన్ని సమర్పించడం ద్వారా వారి యొక్క కులదైవం యొక్క ఆశీస్సులు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కాలభైరవ స్వామి వారికి కూడా పానకం అంటే చాలా ఇష్టం. ఎవరైతే పానకాన్ని స్వామివారికి నివేదనగా చేసి ఆ పానకాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారి జీవితంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని భైరవారాధనలో ఉన్మత్త భైరవారాధన అంటాము. ఈ ఎవరైతే దీర్ఘకాలికమైన రోగాలు, ఉదాహరణకి విపరీతమైనటువంటి జ్వరం, మలేరియా, టైఫాయిడ్, కలరా, డెంగ్యూ, అలా కొన్ని దారుణమైనటువంటి క్యాన్సర్ బారిన పడినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలభైరవ మంత్రాలు చదవడం ద్వారా, కాలభైరవ మంత్రాలతో అభిమంత్రించినటువంటి జలాన్ని స్వీకరించడం ద్వారా కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రము, దివ్య మంత్రం ఒకటి ఉంది. కేవలము ఆరోగ్య సంబంధించినటువంటి విధి విధానాల్లో మాకు రక్షణ కావాలి, ఈ హాస్పిటల్ గోల పోవాలి, మాకు ఈ మందుల పీడ వదలాలి అనుకునే వారందరికీ కూడా ఒక మంత్రం ఉంది. ఈ మంత్రం పారాయణం చేస్తూ రోజు అభిమంత్రించినటువంటి జలాన్ని స్వీకరించడం ద్వారా మన శరీరంలో మన యొక్క కర్మాంతరాల్లో ఉన్నటువంటి దోషాలు పోయే అవకాశం ఎక్కువ ఉందండి. ఓం హ్రీం హ్రీం ఉం ఉం ఉన్మత్త భైరవాయ నమః. ఈ మంత్రంతో అభిమంత్రించి నీటిని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి తాగడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము, ఎక్కువగా దారుణమైనటువంటి రోగాల నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి అద్భుతమైనటువంటి మంత్రమే ఈ యొక్క ఉన్మత్త భైరవ మంత్రం. అందరూ సాధన చేయండి, అందరూ జపం చేయండి, మిమ్మల్ని మీరు అభివృద్ధిపరచుకోండి, మీలో ఉన్న దుఃఖాలను దూరం చేసుకోండి, ఇతరుల దుఃఖాలను కూడా దూరం చేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు సర్వదా మోక్షం లభిస్తుంది. ఈ యొక్క కాలభైరవ తత్వం ప్రకారం మనకి చెప్తూ ఉంటారు, అష్టభైరవులు అంటే మనకి అష్టదిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, అలాగే ఈశాన్య, ఆగ్నేయ, వాయువ్య, నైరుతి, ఇలా 8 దిక్కులకు కూడా 8 మంది భైరవ స్వరూపులు ఉన్నారు మనకి. అసితంగ భైరవుడు తూర్పునుంటారు, రురు భైరవుడు ఆగ్నేయంలో ఉంటారు, చండ భైరవుడు దక్షిణంలో ఉంటారు, క్రోధ భైరవుడు నైరుతిలో ఉంటారు, ఉన్మత్త భైరవుడు పశ్చిమాన ఉంటారు, కపాల భైరవుడు వాయువ్యంలో ఉంటారు, భీషణ భైరవుడు ఉత్తరంలో ఉంటారు, సంహార భైరవుడు ఈశాన్యంలో ఉంటారు. ఈ 8 మంది భైరవ శక్తులను ఆధారణ చేయడం ద్వారా ఈ 8 మంది భైరవ శక్తుల యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవడం ద్వారా మన జీవితంలో నిరంతరం ఆనందం ఉంటుంది. ఒక్కొక్క భైరవ స్వామి ఒక్కొక్క ఆరాధనకు సంబంధించిన వారు. అసితంగ భైరవుడు అంటే జ్ఞానప్రదాత. మనకి మంచి జ్ఞానం కావాలి అనేటటువంటి సిద్ధాంతాన్ని మనకి ప్రబోధం చేసేటటువంటి తత్వమే అసితంగ భైరవ సిద్ధాంతం. అలాగే రూరు భైరవుడు. రూరు భైరవుడు అంటే మన ఇంట్లో ఎప్పుడైనా ఈ యొక్క వాస్తు సంబంధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నప్పుడు, అలాగే పూజా ఉపాసనా విధానాల్లో మనం చేయాల్సినటువంటి ఇబ్బందులు ఏవైనా ఎదురైనప్పుడు ఈ యొక్క రురు భైరవుడిని ఆరాధన చేయాలి. అలా ఒక్కొక్క భైరవుడికి ఒక్కొక్క రకమైనటువంటి శక్తితో ఉంటారు. ఈ యొక్క ఆరాధన ద్వారా మన ఇల్లు శక్తివంతమవుతుంది. మనం చూస్తూ ఉంటాము, ప్రతి చోట కూడా కాలభైరవ హవనం చేస్తూ ఉంటారు, మహాచండీ హవనం చేస్తూ ఉంటారు, రకరకాల దేవతా హవనాలు చేస్తూ ఉంటారు. వీటిలో నేను ప్రధానంగా చెప్పేటటువంటిది ఏమంటే, మనము హవనం చేసేటప్పుడు సత్వగుణంతో చేయాలి. సత్వగుణము అంటే శాకాహార సంబంధమైనటువంటి తత్వం. కాలభైరవ హవనంలో ప్రధానంగా ఉపయోగించేటటువంటి ద్రవ్యాలు ఎక్కువగా మనకి ఆవు నెయ్యి, ధాన్యము, నవధాన్యాలు, అలాగే ఏవైనా దారుణమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు త్రిమధువులు, పంచగవ్యములు, ఇలా రకరకాల ఆరోగ్య సంబంధించినటువంటి విధానంలో మన ప్రాబ్లం ఉన్నప్పుడు ఉన్మత్తకాయలు, ఉన్మత్త ఆకులు, ఉన్మత్త వేర్లు, ఉన్మత్త సమిధలతో మనం చేస్తాం. ఈ ఉమ్మెత్తకాయల ద్వారా హవనం చేయడం ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుంది మనకి. మనం చేసే హవనంలో ఎక్కువగా ఆవు నెయ్యిని వాడడం జరుగుతుంది. ఈ ఆవు నెయ్యితో హవనం చేసి ఈ యొక్క శాకాహార సంబంధమైనటువంటి రకరకాల వనమూలికలతో మనం హవనం చేయడం వల్ల మనము అభివృద్ధి చెందడమే కాకుండా ఈ యొక్క సర్వ ప్రాణులకి కూడా ఆరోగ్యము శుభదాయకము అవుతుంది.
ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, ఎక్కడైతే హవనాలు, యాగాలు, యజ్ఞాలు జరుగుతూ ఉంటాయో ఆ ప్రాంతమంతా సర్వదా సుభిక్షమై ఉంటుంది. ఎలాంటి అనారోగ్యాలు కానీ, ఎలాంటి ఈతి బాధలు కానీ, అతివృష్టి అనావృష్టి రాకుండా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది యజ్ఞ యాగాది క్రతు కార్యక్రమాలు చేసే ప్రాంతంలో. ప్రత్యక్షంగా మన నిరూపణ కూడా అయింది మనకు. అలాగే ఎవరైతే ఈ యొక్క యజ్ఞం చేసే వాళ్ళందరూ కూడా మనం చూస్తూ ఉన్న బలి అనేది ఉంది. ఈ బలిలో కొన్ని రకాల జంతువుల్ని బలివ్వడం జరుగుతుంది. ఈ జంతువుల్ని బలివ్వడం అనేటటువంటి ఆచారము మనకి పూర్వం నుంచి వస్తుంది. కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇది పూర్తిగా శాస్త్రం ప్రకారం నిషిద్ధమైంది. జంతు బలులను ఇవ్వడం ద్వారా మనము హవనం చేసిన, యాగం చేసినటువంటి మంచిని పొందడమే కాకుండా దుఃఖాన్ని, దరిద్రాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంది జంతువులను బలివ్వడం వల్ల. కొన్ని రకాల పైశాచికత్వమైనటువంటి కోరికల కోసం బలిస్తున్నారు చాలామందిని చూస్తున్నాం. ఒక జంతువును కానీ ఒక పక్షిని కానీ బలివ్వడం వల్ల వారికి తెలియకుండా వారి ఖాతాలో పాపం జమ అవుతుంది, పాపకర్మ జమ అవుతుంది. అందుగురించి ఈ యొక్క దేవతా కార్యక్రమాలు, యజ్ఞ యాగాది క్రతువులు చేసే వాళ్ళందరూ కూడా ఒకవేళ బలి ఇవ్వాలి అనుకునేవారు ఎవరైనా ఉంటే మనకు బూడిద గుమ్మడికాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి, కొబ్బరికాయలు ఉన్నాయి. అలాగే ఇంకా మనకి శక్తివంతమైనటువంటి ప్రభావం కావాలనుకుంటే పెరుగు కలిపి మినుములు ఇవ్వచ్చు, అలాగే వడగాయలు ఇవ్వచ్చు, ఈ యొక్క నల్ల మినపగారెలు ఇవ్వచ్చు, పెరుగుతో పాటు కుంకుమతో పాటు మినుములు ఇవ్వచ్చు. ఇలా సత్వగుణోపేతమైనటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మన జీవితంలో మనం అనుకున్నంత శక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మద్యం కూడా ఉపయోగిస్తున్నారు. ఈ మద్యంతో హవనం చేయడం అనేది పూర్తిగా చెప్పాలంటే శాస్త్ర నిషిద్ధం. ఏ రూపమైనా సరే, భైరవ రూపమైనా, వీరభద్ర రూపమైనా, అమ్మవారి రూపమైనా, ఏ రూపమైనా కడే మద్యంతో హవనం చేసేటటువంటి స్థితి లేదు. మద్యంతో హవనం చేయాలనుకునే వాళ్ళు కొంతమంది స్వార్థంతో చేస్తున్నారు. నాకు ఈ రోజుకి ఈ రోజే ఫలితం రావాలి, ఈ రోజుకి ఈ రోజే నేను కుబేరుని అయిపోవాలి అనేటటువంటి అత్యాశతో చేస్తున్నారు. దీనివల్ల ప్రకృతికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది, సర్వ ప్రాణులకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. నేను వినమ్రంతో అడుగుతున్నా మీ అందరినీ కూడా, దయచేసి ఈ యొక్క బలులు అనేది పూర్తిగా నిషేధిద్దాం. మద్యంతో హవనం చేసేదాన్ని నిషేధిద్దాం. అమృతతుల్యమైనటువంటి ఆ యొక్క ఆవు నెయ్యిని మనం ఉపయోగించడం ద్వారా, రకరకాల గింజలను ఉపయోగించడం ద్వారా, రకరకాల సమిధలు ఉపయోగించడం ద్వారా మన మనస్సు ప్రశాంతమవుతుంది, మన చిత్తము ప్రశాంతమవుతుంది.
ఈ యొక్క పరిసర ప్రాంతాలన్నీ కూడా సుభిక్షమయ్యే అవకాశం ఉంది. మనం దేనికోసం హవనం చేస్తున్నాం? మన ఒక్కరి కోసం హవనం చేయట్లేదు. ఈ భూప్రపంచం పైన ఉన్నటువంటి సర్వ ప్రాణులకు సర్వులకు కూడా ఉపకారం జరగాలి, మంచి జరగాలనే సదుద్దేశంతో చేస్తున్నాం. హోమం యొక్క ఫలితం అది. హోమం చేసేటటువంటి వాళ్ళందరూ ముందు సంకల్పం చేసుకుంటారు, సర్వే జనః సుఖినో భవంతు, సర్వజనానాం రక్షణార్థం అని చెప్తారు. అంటే మనం ఏదైతే హవనం చేశామో ఈ హవనం ద్వారా గాలి ద్వారా ఈ యొక్క హోమంలో ఉన్నటువంటి శక్తి ఈ యొక్క వాయువులో కలిసి మనం పీల్చుకునేటటువంటి ఈ యొక్క గాలి ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీని వలన మన శరీరంలో ఏదైనా అధర్మానికి, అన్యాయానికి దోషపూరితమైనటువంటి లక్షణాలు ఏమైనా, కామక్రోధ మోహలోభాలు ఏమైనా ఉంటే, అహంభావం ఏమైనా ఉంటే అవన్నీ పోవడానికే హవనం యొక్క ముఖ్యోద్దేశం. అందుకే అందరూ కూడా పండితులందరూ కూడా హవనం చేయమని చెప్తూ ఉంటారు. మేము కాలభైరవ గురు సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి బహుళ అష్టమి నాడు కూడా కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి 108 రకాల ద్రవ్యాలతో కేవలం సర్వజనానాం రక్షణార్థం, లోకశాంతి కోసం హవనం చేయడం జరుగుతుంది. కేవలం పౌర్ణమి అయిన తర్వాత అమావాస్య ముందు వచ్చేటటువంటి అష్టమి నాడు ఎవరైనా కూడా మీరు పాల్గొనవచ్చు. దీనికి ఎలాంటి రుసుము ఉండదు. ఒకవేళ ప్రత్యక్షంగా పాల్గొలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పరోక్షంగా మీ యొక్క నామనక్షత్రాలను మాకు పంపించడం ఆ యొక్క హవనంలో మీ శాంతి కోసం, మీ కుటుంబ శాంతి కోసం కూడా ఆ యొక్క కాలభైరవ స్వామిని మేము వేడుకోవడం జరుగుతుంది. దీనికి అందరూ అర్హులే, ఎవరైనా చేయొచ్చు. అలాగే కాలభైరవ స్వామి వారి యొక్క దివ్య శక్తిని ఈ ప్రపంచం అందరికీ కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో అందరిలో దాగి ఉన్నటువంటి కష్టము, బాధ నివారణ అవడం కోసము మంత్రదీక్ష అనేది ప్రతి పౌర్ణమి నాడు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఔత్సాహికులు ఎవరైనా సరే, భక్తులు ఎవరైనా సరే, మేము కాలభైరవ స్వామి ఆరాధన చేయాలనుకుంటున్నాము, కాలభైరవ స్వామి జపం చేయాలనుకుంటున్నాము, ఆ స్వామి ఆరాధన ద్వారా మా జీవితంలో మంచి జరగాలనే కోరుకుంటున్నాము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే వారు పౌర్ణమి నాడు మంత్రోపదేశం అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఈ మంత్రోపదేశంలో అందరూ పాల్గొనవచ్చు, అందరూ జపం చేయొచ్చు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉంటారు గీతలో ప్రధానంగా, ఎవరైతే తమ దుఃఖాలను దూరం చేసుకుని ఇతరుల దుఃఖాలను దూరం చేయడానికి కష్టపడతారో వారు మోక్షానికి అర్హులు. అంటే ఇక్కడ దీని యొక్క అర్థం ఏమంటే, నేను సాధన చేసి నేను నన్ను ఉద్ధరించుకోవడమే కాకుండా 10 మందిని ఉద్ధరించాలి, 10 మంది యొక్క శ్రేయస్సు కోరుకోవడమే ఈ సాధన యొక్క ముఖ్యోద్దేశం.
ఈ యొక్క యాగము యొక్క ముఖ్యోద్దేశం. రాబోయే కాలంలో ఈ యొక్క కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన, పూజ, ఉపాసన చాలా ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఈయన నిరాడంబర తత్వం. కేవలం ఒక చిన్న గ్లాసుతో నీళ్లు పోస్తే చాలు పరితపించి మనకు వరాలనిచ్చేటటువంటి దిగంబర తత్వమే కాలభైరవ తత్వం. ఆ స్వామివారి యొక్క ప్రసన్నత చేసుకోవడం చాలా సులువైన సునాయాసమైనటువంటి ప్రక్రియ. కేవలం మంత్రజపం ద్వారా ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని మనం చూడగలం. ఈయనకి పెద్ద అలంకరణలు అవసరం లేదు, భారీ ఎత్తున లక్షలాది రూపాయలతో పూజలు అవసరం లేదు. ఇక్కడ కేవలం మీ భక్తితో చేయండి, ప్రార్థన చేయండి. స్వామివారి యొక్క మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలభైరవ స్వామి దేవాలయంలో స్వామివారి యొక్క పాదాలను స్పృశించండి, ఆ యొక్క ఆశీస్సులు తీసుకోండి. మీకు వీలైతే మీ మీ ప్రాంతాల్లో సామూహికంగా అందరూ కూడా ఆదివారం నాడు రాహుకాలంలో కాలభైరవ అష్టకం పారాయణం చేయండి, కాలభైరవ సహస్రనామావళి పారాయణం చేయండి. మీ అందరికీ కూడా శుభం జరుగుతుంది. ఎక్కడైతే సామూహికంగా కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి సహస్రనామావళి జరుగుతుందో ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షమవుతుంది. కొంతమంది మహిళలందరూ కూడా ఇప్పటికే చేరి ఉన్నారు. ఒక్కొక్క గ్రామంలో సామూహికంగా మేము ఇలా సహస్రనామాలు పారాయణం చేసుకుంటున్నామని ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి సామూహికంగా చేయడం జరుగుతుంది. అలా మీ మీ ప్రాంతాల్లో అందరూ కలిసి ఈ యొక్క పారాయణం చేయండి. ఇది ఒక్కరి కోసం కాదు, అందరి యొక్క శ్రేయస్సు కోసం, అందరి సంతోష సుఖదాంజాల కోసం, సర్వదా ఈ లోకంలో ఉన్న సర్వజనుల కోసం. అలాగే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఎక్కువగా కాలభైరవ స్వామి దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ కాలభైరవ స్వామి దీక్షకు నీలిరంగు వస్త్రాలు ధరించాలి. నీలిరంగు వస్త్రాలు అనేది కాలభైరవ స్వామికి సంబంధించిన తత్వంలో ఒక భాగం. అలాగే ఒక రుద్రాక్షమాల జపం చేయాలి. వాళ్ళ మెడలో రుద్రాక్షమాలు ఉండాలి. జపం చేసేటప్పుడు ఒక రుద్రాక్షమాల జపం చేస్తూ ఉండాలి. అలాగే వీరు 41 రోజు పాటు దీక్షా నియమం పాటిస్తూ గురువు ద్వారా ఉపదేశం పొందినటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా వారు ఏ కామ్యం కోసం, ఏ కోరిక కోసం ఈ యొక్క కాలభైరవ స్వామి దీక్ష చేస్తున్నారో వారికి దీక్ష అయిన వెంటనే మంచి ఫలితం రావడం అనేది అనివార్యం, జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందరూ కూడా ఈ దీక్ష చేయొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేయొచ్చు. దీనికి నీలిరంగు వస్త్రాలు వేసుకోవడం, రుద్రాక్షమాల ధారణ, రుద్రాక్ష జపమాల, గురువు నుంచి సిద్ధి పొందినటువంటి గురువు నుంచి ఒక మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఆ మంత్రాన్ని నిరంతరం జపం చేయడం, రోజు 10 మాలలు జపం చేయడం, నక్తం చేయడం, అనేది దీనికి ఒక నియమ నిబంధన. ప్రతిరోజు కూడా ఆ స్వామివారి దేవాలయం ఉంటే ఆయనకి శుద్ధమైన జలంతో అభిషేకం చేసుకోవడం, లేకపోతే సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి జలాలతో అభిషేకం చేసుకోవడం వల్ల వారి జీవితంలో అద్భుతం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరూ కూడా ఈ కాలభైరవ స్వామి దీక్షను చేయొచ్చు. మండలం 41 రోజు, అర్ధమండలం 21 రోజు, లేదు మేము అది చేయలేము అంటే ఏ కారణం 11 రోజులు కూడా చేయొచ్చు. ఈ స్వామివారి దీక్ష చేయడం ద్వారా మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ దీక్షకు సంబంధించి ఏవైనా పూర్తి వివరాలు కావాలనుకుంటే నన్ను స్వయంగా కలవచ్చు, లేదంటే నన్ను అడిగినా కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే ఈ రాబోయేటటువంటి మార్గశిర మాసంలో KALABHAIRAVA JAYANTHI వచ్చే అవకాశం ఉంది. ఆ బహుళాష్టమి నాడు, ఆ KALABHAIRAVA JAYANTHI నాడు ఆ యొక్క స్వామి విరమణ జరుగుతుంది. అందరూ కూడా ఈ దీక్ష చేయండి, ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందండి. మీ అందరికీ కాలభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు లభించుగాక. మీ అందరికీ శుభమవుగాక. స్వస్తి.